టాలీవుడ్ ఇండస్ట్రీలో 70 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో అలరిస్తూ ఉన్నారు మన Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 157వ సినిమా అయిన మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని మెగా అభిమానులందరూ ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఈ సినిమా నుంచి వరుస అప్డేట్లు అయితే అదిరిపోయే లెవెల్లో ముందుకు వస్తూ ఉన్నాయి. మరోవైపు లేటెస్ట్గా చిరంజీవి గారి గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారి గురించి నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు ఒక సీనియర్ హీరో ఇండస్ట్రీలో. అలాగే ఇండస్ట్రీకి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఆయనే నెంబర్ 1 పెద్ద రోలర్ కూడా ఆయనే, పాన్ ఇండియా స్టార్స్ కూడా ఆయన కిందే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ మనశంకర వరప్రసాద్ గారి సినిమా వచ్చేటది సంక్రాంతికి గ్రాండ్గా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా అయిపోయిన వెంటనే సమ్మర్లో మరో సినిమాతో సందడి చేయనున్నారు చిరంజీవి గారు. ఆ సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమాను కూడా పాన్ ఇండియా స్థాయిలో చిరంజీవి గారు సమ్మర్లో మన ముందుకు రిలీజ్ చేయబోతున్న విషయం తెలిసిందే. దీంతో మెగా అభిమానులు వరుస సినిమా షూటింగ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.